దాంట్లో వేసేయి ఇక.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel Akshay Mokshitha. ఈరోజు శుక్రవారము. శుక్రవారం రోజు కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళి నేను రాహుకాల దీపాలు ముట్టిస్తాను మొక్కున్నా కదా. నా అయితే ఏడు వారాలు అయిపోయినాయి. నేను మొత్తం మొక్కుంది తొమ్మిది వారాలు. ఈ రోజు వెళ్తే ఎనిమిది అవుతుంది, కానీ ఇంకా ఈరోజు వెళ్ళట్లేదు. దుర్గమ్మ తల్లికి దండం పెట్టుకున్నా, అమ్మ ఈరోజు రావట్లేదు క్షమించమ్మా అని చెప్పేసి. ఎందుకు వెళ్ళట్లేదంటే నేను లాస్ట్ వీక్లో దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళిన మార్నింగ్, అదే రోజు ఈవినింగ్ కాలభైరవ టెంపుల్కి వెళ్ళాను కదా ఉండ్రుగొండ దగ్గర. అక్కడ టెంపుల్లో ఈరోజు విశిష్టమైన పూజలు ఉన్నాయంట, ఇంకా చూద్దాము అని చెప్పేసి రెడీ అయ్యి అక్కడికైతే వెళ్తున్నాం. ఎలాగో వెళ్తున్నాం కాబట్టి ఈరోజు కూడా కూష్మాండ దీపం వెలిగించవచ్చు అని చెప్పేసి ఆ పూజకి సంబంధించిన దీపానికి కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. నేను ఒక్కదాన్నే వెళ్ళట్లేదు, నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. అందరం కలిసి ఆటో మాట్లాడుకొని ఆటోకి వెళ్తున్నాము. ఈరోజు అక్కడ కొన్ని పూజలు అయితే విశిష్టత ఉన్నదంటే ఏదో నాకు కూడా కరెక్ట్గా తెలియదు. కాకపోతే కాలభైరవుడు అనేసరికి ఇంకా ఆయనకు కొంచెం పవర్ఫుల్ అయిన పూజలు చేయడం మంచిది కదా అని చెప్పేసి నేను వెళ్తున్నాను. తెలియకుండా కూడా నేను అక్కడికి వెళ్ళాక నేను చూస్తాను, అలాగే మీకు వీడియో రూపంలో కూడా చూపిస్తాను. ఈ వీడియో చూసే వాళ్ళకి కూడా నేను చేసే పూజ ఫలితాలు తగ్గాలని చెప్పేసి ఆ కాలభైరవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేనైతే రెడీ అయినా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా. ఇంకా ఆటో వస్తే వెళ్ళడమే, అందరినీ పికప్ చేసుకొని లాస్ట్కి నన్ను తీసుకొని వెళ్తారు. ఎందుకంటే మేము వెళ్ళే దారిలోనే ఉన్నామని ఇంకా లాస్ట్కి ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చాక ఈ నుంచి అందరం కలిసి గుడికి వెళ్తాము. అక్కడ రాగానే ఎక్కొచ్చు అని చెప్పేసి నేను రెడీగా పెట్టుకున్నా నా బుట్టను, బ్యాగు. ఆటో అయితే వచ్చింది. ఇంకా అందరం ఆటో ఎక్కేసి వెళ్తున్నాము గుడి దగ్గరికి అయితే. సూర్యాపేట నుంచి అయితే ఇది దగ్గరే ఉంటుంది, పదిహేను నిమిషాల జర్నీ ఉంటుంది అంతే. ఇంక వెళ్ళే దారిలో అయితే మేకలు, గొర్రెలు అవన్నీ అయితే కనిపించినాయి. వాటిని చూస్తూ ఆస్వాదిస్తూ గుడి దగ్గరికి అయితే వచ్చినాము. పైకి ఎక్కాలి, ఇంకా గుడి పైకి కొండ మీదకి అయితే ఎక్కుతున్నాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు బండి మీద వచ్చిన నేను అసలు పైకి బండి తీసుకెళ్తానా లేదా అని చెప్పేసి డౌట్ ఉండే, కానీ బాగానే తోలేసిన పైకి. మేము వెళ్ళేసరికి అయితే పూజలు స్టార్ట్ అయినాయి. మేము వెళ్ళిన టైంలో అయితే తక్కువ మంది వచ్చిర్రు, కానీ లాస్ట్కి అయితే బాగా ఎక్కువ మంది పబ్లిక్ వచ్చారు. ఇంకా మేము వెళ్ళేసరికి కాలభైరవునికి అయితే అభిషేకం స్టార్ట్ చేసిర్రు. అభిషేకం అయితే దంపతులు చేయాలి. ఇంకా అభిషేకం చేయడానికి టికెట్ కూడా ఉంది. ఇంకా మా ఆయనకు కుదరదు అని చెప్పేసి మేము సింగిల్ సింగిల్ అందరం లేడీసే వెళ్ళినాము. ఇంకా మేము అభిషేకంలో అవన్నీ ఏమి పాల్గొనలేదు, చేస్తుంటే మాత్రం చూసినాము.
స్వాదుపౌసవ్యా జన్మనే స్వాదృత్రానేనామ్నే స్వాదృత్రాస్తు సూర్యః. చక్ర స్నాపయామి. అమ్మ పోయండి. అవి ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి?
ఇక్కడైతే మెయిన్ టెంపుల్ అయితే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, చాలా ఓల్డ్ టెంపుల్. ఆ టెంపుల్కి కొంచెం ముందు కాలభైరవ గుడి ఉంది. ఈ గుడి దగ్గర అయితే పూజలు అవన్నీ జరుగుతున్నవి. ఇంకా అభిషేకం జరిగి అందరు అయిపోయేలోపు మేము అక్కడికి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి ఇంకా మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి. సింగిల్గా వస్తే మాత్రం చాలా ఇబ్బంది ఈ కోతులతో అయితే. తినే పదార్థాలు ఏమన్నా చేతిలో ఉంటే మాత్రం ఎగబడి ఎగబడి తీసుకుంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడికి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా వచ్చేటప్పుడు చెప్పులు వేసుకొని వచ్చినాము, గుళ్ళోకి వెళ్తున్నాం అని చెప్పేసి వెళ్ళి కాళ్ళు కడుక్కున్నాము. టెంపుల్ కన్నా కొంచెం ముందైతే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇంకా ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని ఇక్కడైతే ఒక విశిష్టత ఉందంట ఈ ఆంజనేయ స్వామి దగ్గర. నా ఫ్రెండ్ ఏం చేసిందో చూసారు కదా, మనం ఏదన్నా కోరిక కోరుకొని వన్ రూపీ కాయిన్ దేవునికి అటాచ్ చేసి పెడితే, అంటే దేవునికి అంటిస్తే అది ఆగిందనుకో మనం కోరిన కోరికలు నెరవేరుతాయంట. నేను కూడా ప్రయత్నించిన, నేను పెట్టిన కాయిన్ కూడా అంటుకొని ఉంది, రాలిపోలేదు, మంచి అనిపించింది. ఇంకా తర్వాత పక్కనే పరశురాముడు ఉన్నాడు, ఇంకా ఆయనను కూడా దర్శనం చేసుకొని టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. టెంపుల్ ఇదే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మెయిన్ అయితే గరుడ స్తంభం దగ్గరికి వెళ్ళి ఇంకా దండం పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని పువ్వు ఉంటే అక్కడ ఇక కళ్ళకు అద్దుకొని తలలో పెట్టుకొని గుడి లోపలికి అయితే వెళ్తున్నాం. గుడి లోపల చూశారు కదా ఎంత ఓల్డ్గా ఉందో, చాలా ఓల్డ్ టెంపుల్. ఓల్డ్ టెంపుల్ని దర్శనం చేసుకుంటే చాలా మంచిది. గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. అక్కడ చూడండి, వెళ్ళి ఆల్రెడీ దర్శనం చేసి వచ్చే వాళ్ళైతే వెనకకి ఇట్లా తిరిగి రాకూడదు అని చెప్పేసి వెనక నుంచి వెనకకు గడప దాటి బయటకైతే వచ్చేస్తున్నారు. ఇదైతే కొంచెం గుహలా ఉంటుంది లోపల.
పెడతానులే. ఆ, టక్ టక్.
ఓం భో కేశవాయ నమః ఓం భో అనంతాయ నమః మాధవాయ నమః ఓం భో అనంత కేశవాయ నమః కేశవాయ నమః ఓం భో అనంతాయ నమః ఓం భో మధుసూదన శ్రీ అచ్యుత శ్రీలక్ష్మీ నరసింహాయ నమః ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః దామోదరాయ నమః ఉపేంద్రాయ నమః ఓం భో అనంత పద్మసూదన సంకర్షణ ప్రియదాయ నమః అనంత పద్మసూదన శ్రీ శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణాయ నమః ఓం భో సంకర్షణాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం భో అనంత పద్మసూదన శ్రీ అచ్యుత శ్రీ లక్ష్మీ లక్ష్మీయ నమః వరదాయ నమః ఓం భో అనంత పద్మసూదన శ్రీ అచ్యుత శ్రీ లక్ష్మీ లక్ష్మీయ నమః ఓం అనంత పద్మసూదన కేశవాయ నమః ఓం.
ఇక్కడైతే లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ వెలిసారు. చాలా అంటే చాలా మహిమగల దేవుడు. దర్శనం అయిపోగానే బయటకు వచ్చి కూర్చున్నాము. ప్రసాదంగా అయితే దద్దోజనం పెట్టారు. ఇక్కడ దద్దోజనం ప్రసాదం స్పెషల్ అంట. ఇంకా ప్రసాదం తీసుకొని వచ్చి ఒక పావు గంట సేపు అయితే ఇక్కడే కూర్చున్నాము దేవుడి దగ్గర. ఇంకా ఆ తర్వాత అయితే ఇక్కడ కొలను ఉంటుంది. ఈ కొలను కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. కొలను మాత్రం ఇంతకుముందు ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ నేను వచ్చినప్పుడు అందులో పింక్ కలర్ లోటస్ బాగుండే, కానీ ఇప్పుడైతే లేవు అందులో. ఇదే నేను చెప్పిన కొలను అయితే గుడికి ఎదురుగానే ఉంటుంది. కొలను దగ్గరికి వెళ్ళి ఇంకా వెళ్ళిన ఆడవారం అందరం అయితే కొంచెం అట్లా ఫొటోస్ అట్లా తీసుకున్నాము. ఇక్కడ టెంపుల్లో ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం జరగడం అయిపోయిన తర్వాత వచ్చిన భక్తులందరికైతే మధ్యాహ్నం లంచ్ అవి ఏర్పాట్లు అయితే చేస్తారు. నేనైతే దాదాపు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే వచ్చాను కళ్యాణం టైంలో. వచ్చి కళ్యాణం చూసి లంచ్ చేసేసి ఇంటికి వెళ్ళేది. కళ్యాణం మాత్రం భలే చేస్తారు అసలు, చూడడానికైతే కన్నుల పండుగలా ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది. ఈసారి వచ్చినప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను. నెక్స్ట్ ఎప్పుడన్నా నాకు కుదిరిన సమయంలో స్వాతి నక్షత్రం రోజు వచ్చినప్పుడు. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకోవడం అయితే అయిపోయింది. కింద కాలభైరవ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ పూజలు జరుగుతూనే ఉన్నవి. ఇంకా
ప్రసాద్ నామధేయస్య
ఆడ ఇంకా జంటలు ఉన్నారంట అభిషేకం చేయడానికి. వాళ్ళందరూ అయిపోయినాక, అలంకరణ అయిపోయినాక, హారతి ఇచ్చినాక ఎదురుగానే పెట్టుకోవాలంట, సైడ్ పెట్టొద్దంట. దానికి ఇంకా గంట పడుతుందంట.
దేవేంద్ర నామధేయస్య
అది అయిపోయినాక పెట్టుకో.
ఆ పరిస్థితినంతా మార్చి మనకు ఒక కాలంలో మనకు ఒక మంచి కాలం ఏర్పడేటట్టు చేస్తాడు అనమాట కాలభైరవ స్వామి. ఆ కాలభైరవ స్వామిని ఉద్దేశించి మేమందరం భక్తులందరం కూడా ఈ రోజున గణపతి హోమంతో సహితంగా కాలభైరవ మూలమంత్ర హోమం మేమందరం కలిసి చేస్తున్నాము ఈ కాలభైర భైరవాష్టమి రోజు సందర్భంగా అని చెప్పి సంకల్పం చేశారు.
మనీష్, మీ బాడీని తీసుకోమన్నాను.
మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా ఏం చేస్తామండి? ముందుగా గణపతికి పూజ చేస్తాం. ముందుగా విఘ్నేశ్వర పూజ.
శ్రీనివాస్, ఈ కొబ్బరి చిప్పలు ఏమైనా ఉపయోగపడతాయా మీకు వంటకి?
అక్షతలు గణపతి దగ్గర వేయండి. తదంగ కలశారాధనం కరిష్యేం. తల అన్నింటిలో కూడా శుభం లాభం చేకూరాలని చెప్పి ముందుగా విఘ్నేశ్వరుణ్ణి ధ్యానం చేయండి. ఓం ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత కండజుగ్మం త్రిధాబద్ధో
కాలభైరవ స్వామికి అయితే అభిషేకం అయిపోయింది, అలంకరణ అవి చేస్తున్నారు. ఇంకా అలాగే ఇక్కడైతే ఈరోజు అభిషేకంతో పాటు కాలభైరవ స్వామికి హోమం కూడా ఉంది. హోమంకి అయితే అన్నీ స్టార్ట్ చేసిర్రు. హోమంలో కూర్చోవాలంటే దంపతులు కూర్చోవాలంట. ఇంకా మేము సైడ్ అయితే కొద్దిసేపు అలా కూర్చున్నాము. హోమం చాలా టైం పడుతుంది కాబట్టి పక్కనే శివాలయం ఉంది. ఇంకా శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు హోమం అయిపోయేలోపు అని చెప్పేసి అయితే మేము శివాలయం దగ్గరికి వచ్చినాము. శివాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ అయితే బొజ్జగణపయ్య దర్శనం ఇచ్చాడు. ఇంకా ఇక్కడ ఒక సెంటిమెంట్ ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇన్ని రాళ్ళతో కట్టి, అంటే రాయి మీద రాయి పెట్టి నిలబెట్టి అలా పెడితే అది ఆగిందనుకో అనుకున్న కోరికలు నెరవేరుతాయంట. అట్లానే ఇల్లు కావాలి అని చెప్పేసి ఇల్లు కట్టాలి అని చెప్పేసి అలా మొక్కుకున్నా కూడా అలా పెట్టుకుంటే నెరవేరిద్దంట. నేను కూడా పెట్టాను. నేను ఇక్కడ శివాలయంకి రావడం అయితే ఇది రెండోసారి. అప్పుడు వచ్చినప్పుడు కూడా చూశాను ఇట్లా రాయి మీద రాయి పెట్టి అక్కడ పేర్చి ఉంచడం. కానీ ఆ సమయంలో నాకు కుదరక ఇంకా నేను పెట్టలేదు. ఈసారి ఎట్లా వీలుంది, కొంచెం ఎక్కువ టైమే ఉంటాం కదా గుళ్ళో అని చెప్పేసి పెడదామని చెప్పేసి నేను కూడా పెట్టిన. ఇంకా ఒక్కొక్క రాయి తీసుకొచ్చి ఒకదాని మీద ఒకటైతే పెట్టిన. పెట్టిన వెంటనే స్టాండ్ అయినాయి, మంచిగా కింద పడకుండా స్ట్రాంగ్గా ఉన్నవి.
అబ్బా సూపర్ కట్టింది ఇల్లు. ఎన్ని సరిపోతాయా? చాలు.
బొజ్జగణపయ్యని దర్శనం చేసుకొని ఇంకా రాళ్ళు పేర్చడం అట్లా చేసి తర్వాత అయితే శివాలయం దగ్గరికి వచ్చినాము. నేను అసలు ఇంతకుముందు వచ్చినప్పుడు అబ్జర్వ్ చేయలేదు, శివలింగం మీద అయితే బ్రహ్మసూత్రం ఉంది. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి చాలా మహిమ ఉంటుంది. ఒక్కసారి ఆ గుడికి వెళ్తే వెయ్యి సార్లు వెళ్ళిన ఫలితం ఉంటుంది అని చెప్పేసి చెప్తే నేనైతే విన్నాను. ఇక్కడ ఉన్న శివలింగానికి కూడా బ్రహ్మసూత్రం ఉన్నది. మా వాళ్ళందరూ దర్శనం చేసుకున్నారు, లాస్ట్కు నేనే. ఇంకా అందరి ముందు వీడియో తీస్తూ అట్లా రావాలంటే ఇబ్బంది అవుతుంది, దేవుడు సరిగా కనిపించడు అని చెప్పేసి అందరు అయిపోయిన తర్వాత ఇంకా నేను వెళ్ళి దర్శనం చేసుకున్నా. ఈ చుట్టుపక్కల వాతావరణం అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. ఎంత బాగుందో అసలు, నాకైతే మస్తు నచ్చింది. ఇంకా అంత మంచి ప్లేస్ చూసాక సెల్ఫీ తీసుకోకుండా ఫొటోస్ తీసుకోకుండా ఉంటామా? ఇంకా వెళ్ళిన మేమందరం కలిసి సెల్ఫీ వీడియోలు ఫొటోస్ అట్లా తీసుకున్నాము. చూడండి చుట్టూ మొత్తం కొండలే, పచ్చటి వాతావరణం, ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మేమందరం దర్శనం చేసుకోవడం అయిపోయిన తర్వాత శివయ్య దగ్గర నుంచి అయితే మళ్ళీ కాలభైరవ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ కాలభైరవ టెంపుల్ దగ్గర అయితే పూజలు పూర్తిగా అయిపోలేదు, జరుగుతున్నాయి. ఇంకా మేము అక్కడే కూర్చొని పూజలు చూస్తూ ఉన్నాము.
మళ్ళీ దాంట్లో ఉన్నా.
భైరవాయ భైరవాయ నమో నమః.
ఇప్పుడు ఏమవుతుందంటలే కానీ.
మంత్రేణ సంతుష్టో భవ భైరవా స్వాహా. పశ్యమాం కరుణాం నిష్ఠా శరణాగతవత్సలా శ్రీభైరవధరాధ్యక్ష శరణాత్వాం భజామ్యహం స్వాహా. ప్రతీత సకలాన్ ప్రయచ్చ మమ సర్వదా స్వాహా. మహాభైరవ మహాభైరవస్యేనం స్తోత్రం సూక్తం దుర్లభం మంత్రాత్మకం మహాపుణ్యం సర్వైశ్వర్యప్రదాయకం స్వాహా.
బాగున్నాడా స్వామి? స్వామి బాగున్నాడా? మీ మా ఏడే ఉన్నాడా? ఎంత ఏజ్ ఉంటుంది ఆయనకి?
హోమంలో కూర్చోవడానికి అభిషేకానికి అయితే తక్కువ మంది జంటలు వచ్చారు. మొత్తం మీద ఫైవ్ లోపే వచ్చారు. మిగిలిన వాళ్ళంతా సింగిల్ సింగిల్ వచ్చారు. లేడీస్ ఎక్కువ వచ్చారు. వచ్చిన లేడీస్ అందరం కలిసి ఒక పక్కకు కూర్చొని కాలభైరవ అష్టకం అయితే చదువుకున్నాము.
అందరూ అందరూ ఒకే అందరూ బుక్స్ పేజీలు చదువుతున్నారు. మళ్ళీ స్టార్ట్ చేసినాక చేయండి. మీరు అయితేనా కానీ వాళ్ళందరూ బుక్స్ చూసుకుంటారు. ఓకే అని అంటే వాళ్ళు అందుకేస్తారు. కూర్చోండి, మీరు అంతా సిట్రేట్ అయినాక కూడా వీడియో తీస్తారు.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దేవరాజ సేవ్యమాన పావనాగ్ని పంకజం జ్ఞానయజ్ఞ సూత్రబిందుశేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురా వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవం ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం
హోమం జరిగే సమయం వరకు అయితే ఇంకా ఖాళీగా ఉండకుండా వెళ్ళిన లేడీస్ అందరం కలిసి కాలభైరవాష్టకం అయితే చదువుకున్నాము. ఇంకా హోమం అయిపోయింది. అందరినీ పిలిచేసరికి హోమం దగ్గరికి వెళ్ళాము.
కొద్దిగా జరగండి, సైడ్ జరగండి, కొద్దిగా సైడ్ జరగండి, సైడ్ జరగండి.
లేడీ గారు ఇటండి.
దాంట్లో వేసేయి ఇక.
మీరు వీటిలో వేయొద్దు, ఇవన్నీ కూడా దాంట్లో వేయాలి. దాంట్లో మంగళాన్ని భవంతు దండం పెట్టుకోండి, చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి.
కాదు, మీరు ప్రదక్షిణ చేసి ప్రదక్షిణ చేసి
పూర్ణాహుతి ఉత్తమాంజోహతే సర్వం వై పూర్ణాహుతే సర్వామేవ ప్రతిష్టదే వరసంగం సర్వత్రా గీతా ప్రతిషిద్ధం.
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ
కాలభైరవ స్వామికి జై, బోలో కాలభైరవ స్వామికి జై, బోలో కాలభైరవ స్వామికి, ఉమామహేశ్వర స్వామికి, ఉండ్రుగొండ లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి.
ఆనందాయ సపరివారాయ సవాహనాయ సాక్షాత్ శ్రీమన్నారాయణ యజ్ఞపురుషాయ హోష్యామి నమః స్వాహా. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, లోకాస్తమస్త సుఖినో భవంతు. యజ్ఞేశ అన్నమాట. ఆ కాలానికి ఎంత శక్తి ఉందంటే బండలు, అది బండు బండి ఓడవుతుంది, ఓడ బండ్లు అవుతున్నాయి అన్నమాట. అటువంటి కాలస్వరూపుడైన కాలభైరవుడు మన కాలం అంతా కూడా, ఇప్పుడు నడిచేటువంటి కాలం కూడా, రాగబోయేటువంటి కాలం కూడా మాకు ఎప్పుడు కూడా నీ అనుగ్రహం వల్ల అన్ని కాలాలు అనుకూలంగా ఉండి నీ సంపూర్ణ అనుగ్రహం మాకు కలిగించమని అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తోసుకోకుండా మంచిగా ప్రదక్షిణ చేసి మీ చేతిలో ఉన్న నవధాన్యాలు, పువ్వులు ఏవో ఒకటి హోమ ద్రవ్యంలో వేసే ముందు మీ మనసులో ఉన్న ధర్మబద్ధకమైన కోరిక చెప్పుకొని నమస్కారం చేయండి. ఆ కాలభైరవ స్వామి సంపూర్ణ అనుగ్రహం మీ అందరిపై సంపూర్ణంగా ఉండుగాక. కాలభైరవ భగవాన్కి.
ముందు దంపతులు దంపతులు ఫస్ట్.
హోమం చుట్టైతే మూడు రౌండ్లు తిరిగి నవధాన్యాలు హోమంలో వేసి దండం పెట్టుకొని తర్వాత కాలభైరవ స్వామి దగ్గరికి వచ్చి ఇంకా దేవుని దగ్గర దండం పెట్టుకొని తీర్థప్రసాదాలు తీసుకుని తర్వాత అయితే మేము కూష్మాండ దీపం వెలిగించాము. స్వామివారికి కూష్మాండ దీపం వెలిగిస్తే చాలా మంచిది అని చెప్పేసి ఇంకా మేము వస్తున్నాం కదా అని తీసుకొని వచ్చి ఇంకా కూష్మాండ దీపం అయితే వెలిగిస్తున్నాము. ఫస్ట్ అయితే కింద నీళ్ళేసి చల్లి ముగ్గేసి పసుపు కుంకుమ వేసి ఇస్తారాకు మీద మళ్ళీ అది పసుపు రాసి బొట్లు పెట్టి మనం తీసుకెళ్ళిన ఉప్పు ఉంది కదా, ఉప్పు రెండు ముక్కలు కదా గుమ్మడికాయ రెండు భాగాలుగా పోసుకోవాలి. అలా పోసుకున్నాక దాన్ని సమానంగా ఇట్లా చదురుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు పెట్టడానికి వీలుగా ఉండేటట్లు సాఫ్ట్గా చేసుకొని ఉప్పు మీద తీసుకెళ్ళిన నవధాన్యాలు చల్లుకోవాలి. నవధాన్యాలు చల్లిన తర్వాత ముందుగా తీసుకెళ్ళిన కట్ చేసి తీసుకెళ్ళాలి, లోపల గూజు కూడా తీసేసి ఇంకా గుమ్మడికాయ ముక్కలకైతే పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించి ఆ ఉప్పు మీద పెట్టుకొని ఇంకా పువ్వులు అవన్నీ పెట్టి అలంకరణ అయితే చేసుకోవాలి. ఒత్తులు వేసుకొని నువ్వుల నూనె పోసుకొని కర్పూరం కొంచెం ఒత్తికి అంటించి అగరబత్తితో దీపారాధన చేసుకోవాలి. తర్వాత ప్రసాదంగా అయితే నేను బెల్లం తీసుకెళ్ళిన, బెల్లం అటుకులు ఇంట్లో లడ్డు చేసిన నిన్న, ఇంకా అది కూడా తీసుకెళ్ళిన దేవుడికి ప్రసాదంగా పెట్టడం కోసం. గుమ్మడికాయ కట్ చేసింది ఉంది కదా, అందులో నువ్వుల నూనె పోసుకొని ఒత్తి వేసుకొని దాని పంగ అయితే నల్ల నువ్వులు చల్లుకోవాలి. నల్ల నువ్వులు చల్లుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి దండం పెట్టుకొని నేను అక్షంతలు చేతిలో పెట్టుకొని అయితే మూడు ప్రదక్షిణలు చేసుకొని ఇంకా దేవుని దగ్గర చల్లుకొని దండం పెట్టుకున్నా. ఇలా దండం పెట్టుకునేటప్పుడు మనం మనస్ఫూర్తిగా ఏదైతే కోరిక అనుకుంటామో ఆ కోరిక దేవునికి చెప్పుకొని మనస్ఫూర్తిగా ఆ కాలభైరవుని అయితే నమస్కరించుకోవాలి.
అటే అటే అట్నే. అన్ని తిన్నాయండి బాగా. మా బుడ్డ పిల్ల ఆడ తినేటి వచ్చినాకు. అది అది కనబడుతుంది చూడు, దాని బుడ్డ పిల్ల రాని, బుడ్డ పిల్లలు రాని తినేయండి అన్ని అన్ని తినొచ్చు. రెండు బస్తాలు మూడు బస్తాలు తెచ్చిండు ఆయన. అది ఒక్కటి తింటా రాని ఇప్పుడు
మంచిది. అమ్మవారి దయ ఉంటే ఇద్దాంలేండి.
ఒకటి తెచ్చిండు తెల్లగా తెచ్చుకో, ఎండలు తెచ్చుకో, అన్ని ఒక్కదాంట్లోనే వద్దులే అక్కడే.
ఇదిగో అమ్మాయి.
ఈరోజు పూజలతో పాటు ఇక్కడ మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేసిర్రు. ఇంకా అందరైతే వెళ్ళి భోజనం చేస్తున్నారు. కానీ మేము ఇక్కడ కూష్మాండ దీపం ముట్టించడం కోసం అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఇది ముట్టించి తర్వాత భోజనం చేయొచ్చు అని చెప్పేసి ఆగినాము. ఇంకా కూష్మాండ దీపం ముట్టించడం అయిపోయిన తర్వాత భోజనశాల దగ్గరికి అయితే వెళ్ళాము. డైలీ పూజలు జరగకున్నా సరే, అంటే నెలకు ఒకసారి స్వాతి నక్షత్రం రోజే జరుగుతాయి. అయినా కూడా అన్ని సౌకర్యంగా మంచిగా ఉన్నాయి ఈ గుళ్ళో అయితే. భోజనశాల అయితే బాగుంది, మంచిగా అన్ని కరెక్ట్గా ఏర్పాటు చేసి పెట్టారు. అప్పటికప్పుడు అన్నీ సెట్ చేసుకోకుండా ఇంకా భోజనం అయితే చాలా మంచిగా వండారు. తిని మేమైతే ఇంకా బయటకు వచ్చేసినాము. తర్వాత అయితే ఇంకా కొద్దిసేపు అట్లా రిలాక్స్ అయ్యి చుట్టుపక్కల వాతావరణం అయితే చూసుకుంటున్నాం. ఎందుకంటే సూపర్ ఉంది ఈ ప్లేస్ అయితే, చాలా బాగుంది. అందుకే చూసుకుంటూ కొద్దిసేపు ఉన్నాము. తర్వాత ఇంకా అందరము ఆటో ఎక్కి ఇంటికైతే వచ్చేసినాము. ఈ వీడియో ఏమనిపించిందో మీకు కామెంట్ చేసి చెప్పండి. ఓకే మరి, బాయ్.